పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం నందు అన్న క్యాంటీన్ గత పదమూడు రోజుల నుంచి ప్రారంభం చేసి అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. పేదలకు అన్నదానం చేయడం గొప్ప వరం. సోమశేఖర్ నాయుడు, వెంకటేష్ నాయుడు ఆధ్వర్యంలో రోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది.
శ్రీ నందమూరి తారక రామ ఆశయ సాధనతో శ్రీ నా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనలతో నారా లోకేష్ నా ప్రధాన కార్యదర్శి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సూచన మేరకు మా సోమ సోమనాథ నారాయణ నాయుడు, సోమశేఖర్ నాయుడు, వాళ్ళ వెంకటేష్ నాయుడు వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో ప్రతిరోజు ఈ రోజు పన్నెండో రోజు అన్న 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 క్యాంటీన్ జరుగుతూ ఉంటుంది. ఇదే విధంగా స్ఫూర్తితో ప్రజల పేద ప్రజలకు అన్నం పెట్టాలనే స్ఫూర్తితో అందరికీ భోజన వసతి కల్పించి అన్నా క్యాంటీన్ ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలంతా వచ్చి భోంచేసి తృప్తిగా పోతున్నారు. వాళ్ళ దేవునితో అందరూ బాగుండాలని ఆకాంక్షిస్తున్నాము. అదే కాకుండా చుట్టుపక్కల గ్రామ నాయకులు కూడా సహకరించి ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు.